రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో జరిగినటువంటి తొంభై ఐదు ఎన్నికల్లో ఇంచుమించు తొంభై తొమ్మిది శాతం అన్ని ఫెయిల్ అయిపోయాయి. ఒక తెలంగాణ, ఏదో కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ ఎన్నికలు పక్కన పెట్టేస్తే మిగతావన్నీ కూడా ఫెయిల్ అయిపోయాయి. ఈ ఫెయిల్ అయిపోవడం వల్ల ఇప్పుడు రాహుల్ గాంధీని పక్కన పెట్టి ఇప్పుడు ఒక్కొక్క రాష్ట్రానికి స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేస్తున్నారు. అంటే రేపు రాబోయే ఎన్నికలు ఉన్నాయి కదా, ఈ సంవత్సరం మొత్తం ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి. తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్, పుదుచ్చేరి, అస్సాం. ఇందులో పుదుచ్చేరిని పక్కన పెడితే మిగతా నాలుగు రాష్ట్రాలు చాలా కీలకం. బీజేపీకి, కాంగ్రెస్కి చాలా కీలకమైనటువంటి రాష్ట్రాలు. అలాగే అటు టీఎంసీకి, డిఎంకే, ఈ రెండు కూడా ప్రాంతీయ పార్టీలు. ఈ రెండు ప్రాంతీయ పార్టీలకి, అలాగే మరొక వైపు అటు కమ్యూనిస్ట్ పార్టీలకి కేరళ, అన్ని విధాలుగా కూడా ఇవి అందరికీ కీలకమైనటువంటి ఎన్నికలు. అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్ ఏమొచ్చేసి ప్రియాంక గాంధీని ఫ్రంట్ వరుసలో పెట్టింది, ముందు వరుసలో పెట్టి ఇప్పుడు అస్సాం స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ గా ఈవిడనైతే నియమించడం జరిగింది. అలాగే పశ్చిమ బెంగాల్, తమిళనాడుకి, కేరళకి కూడా ఎవరెవరిని పెట్టాలనేది కూడా ప్రియాంక గాంధీ నిర్ణయిస్తుంది. ఈవిడికి ముగ్గురు ఎంపీలు ఉంటారు. ఆ ముగ్గురు ఎంపీలు ఏమొచ్చేసి ఇమ్రాన్ మసూదు, సప్తగిరి, అలాగే సిరివెన్నెల ప్రసాద్, వీళ్ళు ముగ్గురు ఉంటారంట. ఈవిడి యొక్క టీంలో ఈ ముగ్గురు సభ్యులు ఉంటారు. అంటే అస్సాంలో అభ్యర్థులు ఎవరిని అభ్యర్థులుగా నియమించాలి, అలాగే పొత్తు పెట్టుకున్నారు కదా, ఆ పొత్తులకి ఎన్ని సీట్లు కేటాయించాలి, వీళ్ళు ఎన్ని సీట్లు కేటాయించుకోవాలి, ఆ ఎన్నికలకు ముందు జరిగేటటువంటి తంతంతా కూడా ఈ స్క్రీనింగ్ కమిటీ చూసుకుంటుంది. అలాగే ఈ ఐదు రాష్ట్రాలకు జరుగుతున్నటువంటి స్క్రీనింగ్ కమిటీలన్నింటికీ కూడా ఈవిడే ప్రధాన అధ్యక్షురాలుగా ఉంటూ మొత్తం పర్యవేక్షిస్తుంటది ప్రియాంక గాంధీ. ఇక రాహుల్ గాంధీ వల్ల అవ్వదు. రాహుల్ గాంధీ ప్రచారం చేస్తాడు, రాహుల్ గాంధీని అగ్రనేతగానే అలాగే ఉంచుతారు. కాకపోతే ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి పూర్తిగా ప్రియాంకనైతే దించేశారు. రాహుల్ గాంధీని పక్కన పడేసినట్లే లెక్క. ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికలు అయిపోయిన తర్వాత కాంగ్రెస్ ఏమైనా సరే భారీగా ఓటమి పాలు చెందిందంటే మాత్రం ఇక రాహుల్ గాంధీని పక్కన పెట్టి ఇక ప్రియాంక గాంధీని ఫ్రంట్ లైన్ లోకి తీసుకొచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి.